గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం తదుపరి కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి సంబంధించి గ్రహణ కాలం నందు ఎలాంటి దానాలు చేయాలి ఎలాంటి మంత్ర పఠనం చేయాలి ఈ మంత్రం కూడా మనం ఎలా చేసి ఆ తీర్థాన్ని స్వీకరించాలి అంటే సాధారణంగా బ్రాహ్మణ దగ్గరికి వెళ్ళి చేయించుకోవచ్చు కానీ పాపం వారే వారి యొక్క దోష నివారణ పూజలు చేసుకుంటూ ఉంటారు కాబట్టి వారిని ఇబ్బంది పెట్టకుండా మీరే స్వయంగా ఈ మంత్రాన్ని ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే కర్కాటక రాశి వారికి సంబంధించి లగ్నాత్ శుక్రగ్రహ సంచారం గ్రహణ సమయంలో వారి యొక్క లగ్నంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతూ ఉంది ద్వితీయంలో బుధాదిత్య యోగం కేతువుతో కలిసి ఉన్నది అలాగే తృతీయంలో కుజుడు వక్రగతిలో ఉన్నాడు అలాగే వీరికి పన్నెండవ స్థానం నందు గురువు కూడా వక్రంలో ఉన్నాడు అలా నవమంలో శని అష్టమంలో రాహుగ్రహ సంచారం ఉంది ఇలాంటి సమయంలో ఈ గ్రహణం జరుగుతున్న కారణం చేత వీరు ప్రత్యేకంగా ఇవ్వవలసిన దానములు ఏమిటి అంటే కిలోంబావు బియ్యము అలాగే తెల్లటి వస్త్రము అలాగే కిలోంబావు మినుములు ఒక యాష్ కలర్ క్లాత్ ఒక వెండి చంద్రబింబం చిన్నది కూడా దొరుకుతాయి చంద్రబింబము అలాగే ఒక వెండి సర్పం ఇవి బ్రాహ్మణులకి సదక్షిణాయుక్తంగా దానం ఇవ్వడం మంచిది అయితే మీరు అందరూ కూడా జపం చేసేటప్పుడు మీ యొక్క గోత్రము పేరు మీరు మనసులో అనుకోవాలి ఈ విషయాన్ని నేను వేరే వీడియోస్లో ఇంతకు మునుపు వీడియోస్లో ఉన్నటువంటి దాంట్లో చెప్పలేదు మీ గోత్రం పేరు అనుకొని తరువాతకి ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాలన్నీ చదివి మీరు మంత్రం చదివేటప్పుడు కానీ మధ్యలో లేవలసి వచ్చినా ఏదైనా చేసినా సరే దర్భచాపైన కూర్చొని వీరి యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఆ తీర్థం ఏదైతే ఉంటుందో ఆ తీర్థం తీసుకొని బ్రహ్మార్పణమస్తు అని చెప్పి ఈ యొక్క పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేసుకోవాలి ఒక రెండు గ్లాస్ ఒక ప్లేట్ పెట్టుకొని దాంట్లో దర్బ వేసుకోండి నీళ్ళు తీసుకొని బ్రహ్మార్పణ మస్తు అని ప్లేట్లో వేయండి మీరంతా కూడా మంత్రం చదివిన తర్వాతకి ఈ మంత్రం అంతా పూర్తయిన తర్వాతకి దర్భ అలాగే ఉంచి నీళ్లు చేతిలోకి తీసుకొని నీళ్ళు తాగేయాలి దర్భ మాత్రం నోట్లోకి వెళ్లకుండా పట్టుకోండి అలాగనక మీరు చేయడం అంటే అంటే మొత్తం పెద్దది పెట్టకర్లేండి చిన్న ముక్క వేసినా సరిపోతుంది అనమాట కాబట్టి ఇలా మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరే స్వయంగా చదివి ప్రతి ఒక్కరు రెండు మాలలు జపం చేసుకొని ఆ యొక్క జపతీర్థాన్ని స్వీకరించడం వల్ల ఖచ్చితంగా సత్ఫలితాన్ని పొందవచ్చు జాతకరీత్యా ఎవరైనా సరే మీ యొక్క పూర్తి జాతకం కావాలి అని ఉంటే మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా కట్టిన వారికి మాత్రమే జాతకం మీదాకా అందిస్తారు నాకు మూడు గంటలు టైం పడుతుంది ఒక్కొక్కళ్ళది తయారు చేయడానికి అంతకు మునుపే వేరే వాళ్ళు ఉంటాయి చాలామంది ఇప్పుడు పంపించి మళ్ళీ వెంటనే అడుగుతున్నారు ఇంకా టైం పడుతుందా ఇంకా టైం పడుతుందా అని ఖచ్చితంగా సమయం పడుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క జాతకం కోసం మన దగ్గర మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ పెట్టి జాతకం తెలుసుకుంటారో వారు పూర్తిగా మీ యొక్క జాతకానికి సంబంధించినటువంటి అరవై డెబ్బై పేజీల్లో జాతకంతో పాటు లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవి ఏదో ఒక యంత్రము పూజలో పెట్టినటువంటి హోమంలో పెట్టినటువంటి యంత్రాన్ని మీ దాకా అందించడం జరుగుతుంది కాబట్టి ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయొచ్చు అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాసుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాసుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషంలకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదురు చేసేయండి వీలైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్లు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్బ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పోసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓవర్ ట్యాంక్లో కూడా ఒక దర్భ దర్భలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లెయిన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలంలో వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ కూడా ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకొని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడ అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి దోమ గుడితే గోక్కోకుండా ఉంటే అది ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెంట్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలము నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా దోమ కుడితే మీరు అట్లా చేయడం చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్ లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్బ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలం నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం పది సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పదివేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ ఉన్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిదండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా మీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి అంటే జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్న పిల్లలు కానీ ఇలాంటి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అనంటే అందరూ కామన్గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలామంది ఏంటంటే ఆగస్టు రెండో తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నారు అవునండి గ్రహణం వచ్చింది అగస్టు రెండవ తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృత కరాయ అమృతం ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యత ఆయుర్వర్ధతాం నమో నమ మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్ర భగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకి సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిద్రకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకి నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చురుశుక్ర శనిభ్యశ్చ వేకేతవే నమ ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జప కుసుమ సంకాశం కశపేయం మహాద్యతిం తోమరిం సర్వపాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం ఈ మంత్రం చెప్పి సూర్యారిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచ కార్యేత సూర్య ధ్యానం ప్రవక్షామీ ఆత్మ పీడోప శాంతయే ఈ మంత్రానంద రుసదవాలి ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం ఓం శంకతుషారాభం దదిభం క్షీరోధార్ నమామి సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర సుసంప్రాప్తే చంద్ర పూజాచే చంద్రధ్యానం ప్రవక్ష్యామి ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజరితో సుసంప్రాప్తే కుజ ధ్యానం ప్రవక్షామి ప్రవక్ష్యామి రోగ శాంతయే ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ గర్భసంభూ విద్యుత్కా కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుధం ప్రణమామ్యహం ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓం బుధ అరిష్టేతో సుసంప్రాప్తే बुधा कारयेत च कारयेत् बुध्यानं प्रवक्ष्यामि बुद्धि पीडोपशान्तये इु बृहस्पतिमन्त्रम् ॐ देवनां च ऋषीणां च गुरुं काञ्चनसन्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिम् బృహస్పతి యొక్క శ్లోకము అయిపోయినది మంత్రము ఓం గురు సుసంప్రాప్తే గురు పూజాచ కారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోప శాంతయే ఇప్పుడు మంత్రం శ్లోకము ఓం హిమకుంద మృణాలాభం दैत्यानां परमं गुरुं सर्वशास्त्र प्रवक्तारं भार्गवम् प्रणमाम्यहम् इपदु शुक्रग्रह मन्त्रम् ओम शुक्रा अरिष्टेतो सुसंप्राप्ते शुक्रा शुक्र पूजां च कारयेत शुक्रध्यानं प्रवक्षामि तलत्र पीडोपा शान्तये इु ओम शनि अरिष्टेतो सुसंप्राप्ते शनि पूजा कारयेत शनिध्यानं शान्तये प्राणपीडोपशान्तये शनिग्रह शनिगृहमन्त्रम् ओम शनि अरिष्टेतो सुसंप्राप्ते शनि పూజా చనిధ్యానం ప్రవక్ష్యామి సంభూతం తం నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు మంత్రం ఓం అర్ధకాయం మహాబీరం చంద్రాదిత్యాదిమర్దనం సింహికా గర్భసంభూ ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహు అరిష్టప్రాప్తే రాహు పూజా చుద్యానం ప్రవక్ష్యామి చక్షు శాంతయే ఇప్పుడు केतु ग्रह मंत्र ओम फलाशा पुष्प संकाशम ओम फलाशा पुष्प संकाशम तारका ग्रह मस्तकम रौद्रम रौद्रात्मकम घोरम तं केतुं प्रणमाम्यहम् इपूडो केतु ग्रह मंत्रम ओम, ओम केतो अरिष्टेतो सुसंप्राप्ते పూజాంచ జ్ఞాన అజ్ఞాన పీడోప శాంతయే ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వే జనాోభవంతో స్వస్తి